శ్రీమాత్రే నమః. ఇదిగోండి, మొన్న జున్ను వీడియో తీపి చూపిస్తాను కదండి. అంటేనే సగం జున్ను మా అమ్మాయి పట్టుకుపోయిందండి, సగం ముక్క మా అమ్మాయి పట్టుకుపోయింది. ఈ సగం ముక్క ఉందండి. ఇది చూడండి ఎంత గట్టిగా వచ్చిందో చూడండి ఒకసారి. చాలా బాగా వచ్చిందండి జున్ను అయితేని. చాలా టేస్టీగా కూడా ఉంటుంది జున్ను. కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగా ముక్కలు ముక్కలు కానీ నాకు బాగా చిన్న ముక్కలు కట్ చేయడం ఇష్టం ఉండదు అనుకోండి, అయినా చూపించడానికి నేను కట్ చేస్తున్నానండి. చూడండి ఇలా కట్ చేసుకుంటే ఎంత బాగా వచ్చింది చూడండి. మీలోని ఎంతమందికి ఇష్టం అండి జున్ను అంటే? జున్ను ఇష్టమైన వాళ్ళు అందరూ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి ప్లేట్లోని పెట్టి ఉంచాను, కొంచెం ముక్కలు తీసుకున్నాను. ఇది మా వారు పెట్టినాకనేసి. చూడండి ఎంత బాగా వచ్చిందో జున్ను అయితే చాలా టేస్టీగా కూడా ఉందండి. మీరు ఇలాగా జున్ను పాలు అందరికీ దొరకవనుకోండి, కాకపోతే దొరికిన వాళ్ళు మాత్రం వండుకు తినండి, చాలా మంచిదంటండి. ఇది జున్ను తింటే మనకి డి విటమిన్ రెడీ అవుతుందంటండి. మనకి ఎండ తగులుతలేదు కదా కొంతమందికి, అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి గట్టని. ఇలా జున్ను పాలు మాత్రం దొరికితే మాత్రం తప్పకుండా పల్లెటూరులో ఉండేవాళ్ళు అయితే అమ్మగారినన్నా పంపించమనేసి వండుకు తినండి. పిల్లలకు పెడితే చాలా మంచిదండి. జున్ను జబ్బు చేస్తుంది జబ్బు చేస్తుంది అని చెప్తారండి అందరూ, కానీ జబ్బు చేయడం చేయదండి, చాలా మంచి చేస్తుందండి. అంటే ఏంటంటే పెద్దగా పచ్చ కవర్లు వచ్చిన వాళ్ళు గట్టని తినకూడదండి, వాళ్ళకైతే పని చేయదండి. కాకపోతే జున్ను దొరికితే మాత్రం ఎవరు కూడా వదిలిపెట్టకండి, తినండి, చాలా మంచిదంటండి. జున్ను తింటేని చాలా విటమిన్స్ కూడా ఉంటాయండి. ఈ జున్ను పాలు అందరికీ దొరకవండి. ఏంటి చూడండి చాలా బాగుంటుందండి జున్ను అయితేని. అంటే మిరియాల పొడి ఎలచి పొడి వేసుకుని మనం వండుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి జున్ను ఇప్పుడు రెడీమేడ్గానే దొరుకుతున్నాయి అనుకోండి, అవి అంత మంచివి కాదండి షాపుల్లో ఉన్నవి. కాకపోతే ఎవరైనా సరే పల్లెటూరులో అమ్మ వాళ్ళు ఉన్నా ఎక్కడున్నా తీసుకొచ్చుకుని వండుకోండి. మనకు పాలు పోసేవాడు గేదె పాలు పోసేవాడిని అడిగినా వాడు జున్ను గేదె ఇన్నప్పుడు జున్ను పాలు ఇస్తాడండి. తొలి ముర్రు ఒకలా ఉంటుందండి, మలి ముర్రు ఒకలా ఉంటుంది. ఫస్ట్ నే ముర్రు అయితే ఎక్కువగా పాలు పడతాయండి. సెకండ్ ముర్రు మూడో ముర్రు అయితే కనుక మూడో రోజు రెండో రోజు అయితే కొంచెం తక్కువ పాలు పడతాయండి. కాకపోతే ఫస్ట్ది అయితే మాత్రం చాలా జిగురుగా కూడా ఉంటుందండి అది, ఇంకా చాలా మంచిదండి, అంత మంచిది ఉంటుందండి. చాలా పాలు కూడా ఎక్కువ పడతాయండి. అది ఇన్ని పాలు ఇన్ని పాలు అని చెప్పేస్తారు కానండి, అది ముర్రుని బట్టి ఉంటుందండి. మన ఫస్ట్ ముర్రు అయితే ఒకలా పడతాయి పాలు, సెకండ్ రోజు అయితే వేరొకలా పడతాయి పాలు, మూడో రోజు పాలు అయితే అలా డైరెక్ట్గా పెట్టుకుంటేనే బాగుంటుందండి. చూడండి, చూసి నాకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా సరే జున్ను ఎంతమందికి ఇష్టం అన్నది ఏంటన్నది నా కమెంట్స్ రూపంలో పెట్టండి. ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.